Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ interviews కోసం వెంటనే సంప్రదించండి.
పిల్లల దగ్గరికొచ్చేసరికి పిల్లలు ఇప్పుడు ఏం చదువుతున్నారు?
మా పెద్దది వచ్చేసి computer science final year, engineering final year. చిన్నది ninth grade.
Engineering final year కూతురుందా మీకు?
నాకు డాక్టర్ కూతురు కూడా ఉంది. నాకు ముగ్గురు కూతుర్లు కదా చెప్పుకోవడానికి. సో డాక్టర్, ఇంజనీరింగ్, మా చిన్నది ఏమవుద్దో దానికే తెలుసు.
ముగ్గురు కూతుర్లంటే ముగ్గురు కూతుళ్ళలో ఒక కూతుర్ని మీరు
ఆ కూతురే, ఇంకా మనం దాని గురించి వదిలేద్దాం, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి తెలియదు అన్నట్టుగా.
వదిలేద్దాం. తెలీదు.
ఇప్పుడు వాళ్ళకి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది ఆ కూతురు గురించి కాబట్టి ముగ్గురు కూతుర్లు.
యాహ్! ముగ్గురు కూతుర్లు. తను డాక్టరా? ఆహ్, అంటే
టెక్సస్లో హోలిస్టిక్ మెడిసిన్ చేస్తుంది.
Okay.
So she was a paediatrician, కానీ ఇప్పుడు హోలిస్టిక్ మెడిసిన్లోకి వచ్చింది.
హ్మ్.
సో తను డాక్టర్.
హ్మ్.
ముగ్గురు ఆడపిల్లల మధ్య మా వారు అంటూ ఉంటారు, మా వారు పాపం ఒక్కళ్ళే కదా మరి మా నలుగురు మధ్య, ఎక్కడ చూడు అద్దాలు కావాలి మీకు, ఎక్కడ చూడు అద్దాలు కావాలి.
హ్మ్. ఓహ్! ఇప్పుడు టెక్సాస్‌లో తను మీతోనే ఉంటారా?
చాలా దగ్గర, మ్యారీడ్ కదా తను, బట్ టెన్ మినిట్స్ దూరంలో ఉంటారు.
ఓకే. యాహ్! యాహ్! మ్యారేజ్ మీరే చేసారా?
మ్యారేజ్ అయ్యాక నేను అడాప్ట్ చేసుకున్నాను.
ఓకే.
మ్యారేజ్ అయ్యాక తను నాకు కూతురు అయింది. నాకు నేనేమి తనకి ఏమంటాను, అందరూ ఏమనుకుంటారు అడాప్షన్ అనగానే లేకపోతే దత్తపుత్రిక అనగానే అబ్బో నేను ఏదో ఎవరూ లేని పిల్లని తెచ్చేసుకొని చదివించేసి పెద్ద చేసేసాను కాదు. అన్నీ అయిన అమ్మాయిని నా జీవితంలోకి భగవంతుడు పంపించాడు.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ Pranathy గారు. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఆల్రెడీ మీకు ఇంట్లో ఉన్నారు. అండ్ మీ ఫ్యామిలీ, మీ హస్బెండ్, పిల్లలతో మీకు సరిపోతుంది, బావుంది. సడెన్‌గా ఈ థాట్ ఏంటసలు మీకు?
అంటే నేను అదే చెప్తా కదా, ఏది చేసినా భగవంతుడి నిర్ణయంతోనే జరుగుతుంది. తను మా జీవితంలోకి రావాలని ఉంది, వచ్చింది. తను తను నిజం చెప్పాలంటే మా రిచా రావడం మాకు ఇంకా పెద్ద సపోర్ట్. నిజంగా నాకు అంటే తను నాకు ఒక ఫ్రెండ్, కూతురు అనుకుంటాను.
హ్మ్.
తను నన్ను అమ్మ అని పిలుస్తుంది, కూతురు. కానీ నాకు ఒక ఫ్రెండ్ తను.
హ్మ్.
నా పిల్లలకి తను ఫ్రెండ్, నా పిల్లలకి అక్క వాళ్ళు సిస్సి అంటారు, మళ్ళీ అంతే ఇదిగా మా పిల్లలకి ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
మా వారికి సిస్టర్ కమ్ కూతురు, మా వారికి మంచి ఫ్రెండ్.
హ్మ్.
సో ఏంటంటే మా నిర్ణయాలు అన్నీ తనతోనే ఉంటాయి, తన్ని ముడివేసుకునే ఉంటాయి. తను ఏం చెప్తే మాకు అది ఒక ధైర్యము.
హ్మ్.
సో మేమేమీ చేయలేదు తనకి నిజం చెప్పాలంటే. తనే మా జీవితాల్లోకి వచ్చి మా జీవితాల్ని చాలా మార్చింది.
హ్మ్.
She like a miracle మా జీవితంలో, మిరాకిల్ బ్లెస్సింగే.
బ్లెస్సింగ్ అనుకుంటారా?
అంటే భగవంతుడు మనకి సంతోషాన్ని ఆ రూపంలో పంపించాడు, అమ్మాయి రూపంలో.
హ్మ్. బట్ ఎక్కడ ఎవరి దగ్గర నుంచి మీకు ఎటువంటి రిగ్రెట్స్ రాలేదా ఆ అమ్మాయి విషయంలో? అంటే
ఎందుకు వస్తాయి? మేమేం చేసామని, తనేం చే అంటే తనకి మేమేం చేసామని.
హ్మ్.
ఇప్పుడు మాకు సమానం, మా పిల్లలు అందరూ మాకు సమానము.
అంటే జనరల్‌గా ఇప్పుడు మన ఇండియన్ ఫ్యామిలీస్‌లో ఎలా ఉంటుందంటే లైక్ ఆల్రెడీ ఇద్దరు పిల్లలున్నారు. అందులో ఇద్దరు ఆడపిల్లలు.
అదే అంటున్నా, ఎవరి ఎవరికి సంబంధం అదే మా జీవితం కదా.
అంటే సపోజ్ మీ మదర్ వాళ్ళు గానివ్వండి, మీ బ్రదర్స్ కానివ్వండి.
లేదు అసలు ఎవ్వరు ఎవ్వరు ఎవరు ఎవ్వరు అందరి అందరికీ తను ఒక ఇదే.
హ్మ్. ఓకే. హ్మ్.
అసలు వేలెత్తి చూపించడానికి లేనప్పుడు ఎందుకు చూపిస్తారు?
హ్మ్. కానీ తన గురించి చెప్పినప్పుడు మీ ఫేస్‌లో ఒక I excitement, ఒక హ్యాపీనెస్ బాగా తెలుస్తున్నాయి.
బంగారం అంతే. అంతే, అదే చెప్తున్నా కదా. నాకు మాకంతే, మాకు తను తను రావడం మా జీవితంలో భగవంతుడు ఏం నిర్ణయించి పంపించాడో తెలియదు, కానీ మా బంగారం, నేను అమ్ముడు అనే పిలుస్తాను, పేరు పెట్టి తక్కువ.
హ్మ్.
నా ఫోన్లో కూడా ఇప్పుడు మీరు చూసారంటే అమ్ముడు.
హ్మ్. హ్మ్.
నా పెద్ద కూతురు నేను పండు అంటే అది ఇప్పటికీ తిడుతూ ఉంటుంది అమ్మ అనొద్దని. కానీ నేను అదే చెప్తా, నువ్వు ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే, నీకు పెళ్ళై నీ పిల్లలు పుట్టినా, నేను ముసల్దాన్ అయిపోయి నీ పిల్లలు పిల్లలు పుట్టినా కూడా ఒకళ్ళు బతుకుంటే నువ్వు నాకు పండువే అంటాను. మా చిన్నదాన్ని సాహి అని పిలుస్తాము.
<laughs> ఓకే.
సో అంతే.
యాక్చువల్‌గా నేను విన్నది కరెక్టేనా? తను మీకంటే కొంచెం ఏజ్‌లో కూడా పెద్దది అని చెప్పేసేసి.
వయసులో కూడా పెద్దదవును. అవును, అందుకే తను చిన్నపిల్ల కాదు, నేనేం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా నిజం చెప్పాలంటే యాజ్ ఎ డాక్టర్ కనుక కూడా కాదు, తన తన విధానం కానీ అవంతా కూడా లైఫ్లో చాలా చేంజెస్ తీసుకొచ్చాయి. నేను టూ థౌజండ్ ఎయిటీన్కి బిఫోర్ Pranathy వేరు, ఆఫ్టర్ Pranathy వేరు.
హ్మ్.
నాకు నాకు కోపం ఉండేది, కొన్ని భావోద్వేగాలు నేను వెంట వెంటనే ఎక్స్ప్రెస్ చేసేదాన్ని. బట్ ఓవర్ the period అదే చెప్తున్నాను కదా, మనకు ప్రతి జీవితంలో ప్రతిరోజు ఒక పాఠం, అందులోంచి మనం మంచి నేర్చుకుంటూ ముందుకెళ్తే మన లైఫ్ బాగుపడుతుంది.
హ్మ్.
లేదు నేర్చుకోకుండా నేను ఇలాగే ఉంటాను, ఇలాగే ప్రవర్తిస్తాను అని అనుకుంటే మన జీవితం నాశనం అయిపోతుంది. బట్ మాకు తను చాలా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చింది. నాలో కూడా నేనేమి ఇలా ఉండకు మాంసి, నువ్వు ఇలా ఉంటే నిన్ను గ్రాంటెడ్గా తీసుకుంటా, నువ్వు నో, నేను నో చెప్పేదాన్ని కాదు. అంతకుముందు నాకు ఎవరేం చెప్పినా సరే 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 అని అన్నీ చేసేయడము, నెత్తి మీదకి వేసేసుకోవడము, హెల్ప్ చేసేసేయడము, బాధపడిపోవడము అన్నీ జరుగుతూ ఉండేవి. కానీ తను వచ్చాక ఎక్కడ నో చెప్పాలో నేర్పించింది, దేనికి నో చెప్పాలో నేర్పించింది. అది నా జీవితాన్ని చాలా మార్చింది.
వచ్చా మీకు నో చెప్పడం?
వచ్చు వచ్చు నేర్చుకున్నా, అదే చెప్తున్నా, తను నేర్పించింది నాకు ఎక్కడ ఎప్పుడు ఎందుకు నో చెప్పాలో నేర్పించింది.
ఓకే. నేర్చుకున్నారు.
అది నా లైఫ్ని చాలా చేంజ్ చేసింది. తను ఏం చేసింది అని అంటే ఇది చెప్తా నేను, మేము తనకు ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు, తను నాకేవో ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఏం చేసింది అంటే నా జీవితంలో నాకు ఫస్ట్ నో చెప్పడం నేర్పించింది తను. మా వారు కూడా నేర్పించలేకపోయారు. మా వారు బాధపడేవాళ్ళు, ఎలా అమ్మా ఎలా బతుకుతావు, ఇలా అయితే ఎలా బతుకుతావు. కానీ తను మాంసి you have to change, say no.
హ్మ్.
నీకు నచ్చట్లేదా, ఇక్కడ అనిపిస్తోందా, పెయిన్గా ఉందా, సే నో, చెప్పు, నో చెప్పు, ఒక్కసారి చెప్పి చూడు తెలుస్తుంది. నిజం, మనమందరం ఎక్కడ చెప్తే ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడతారో, మన గురించి ఏమనుకుంటారో అని కొన్ని మనకు చేతకానివి కూడా మనం నో చెప్పలేక చేసి బాధపడే సందర్భాలు ఉంటాయి. ఆ నో ముందే చెప్పడం తెలుసుకున్నాం అనుకో, ఇక్కడ చెప్తే ఆ క్షణం మీకు అనిపిస్తుంది, ఇప్పుడు మీకు అనిపిస్తుందేమో, కానీ నేను చెప్పేశాను అనుకోండి ఇబ్బంది అవ్వదు.
హ్మ్.
అది నేర్చుకోవాలి మనిషి. అది నేను నేర్చుకున్నాను తన వల్ల.
చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే మాటిది. నో చెప్పడం రావాలి అని చెప్పి. కానీ చాలా మందికి నో చెప్పడం రాదు.
అంత్య నిష్ఠురం కంటే ఆది నిష్ఠురం మేలు కదా.
Yes. Yes. Yes.
నేను బాధపడుతూ చేసేస్తూ ఉండేదాన్ని. ఒక్కొక్కసారి నా బాడీ కూడా అంటే ఆరోగ్యం కూడా సహకరించేది కాదు పనికి కానీ దేనికైనా. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే బియాండ్ the limits వెళ్ళిపోయి పొద్దున్నే ఐదు గంటలకు లేచి వెళ్ళిపోయి, ఇప్పటికీ అలాగే చేస్తా. బట్ ఇప్పుడు నా మనసుకి నచ్చితే చేస్తా, నచ్చలేదనుకో నాకు కుదరట్లేదు, నాకు ఓపిక లేదు అంటే ఓపిక లేదు.
హ్మ్.
వయసు వస్తుంది కదా, ఎవరికైనా వస్తుంది.
యాహ్! యాహ్!
సో అలాంటివన్నీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తను నేర్పించి, ఎలా ఉండాలో నేర్పించి, పాజిటివ్గా ఎలా రియాక్ట్ అవ్వాలో కొన్నిటికి, నెగిటివ్ ఎనర్జీని ఎలా మనం తీసుకోకూడదో, ఇవన్నీ నేను తనతో నేర్చుకున్నా.
హ్మ్.
ఈ సిక్స్ ఇయర్స్లో తను నాకు నేర్పించింది నా లైఫ్ని నేను ఎలా హ్యాపీగా లీడ్ చేయాలో నేర్పించింది నా కూతురు.
హ్మ్.
చాలా గర్వంగా చెప్తా, తను నా లైఫ్లోకి వచ్చి నన్ను నాకు కొత్తగా పరిచయం చేసింది.
హ్మ్. సో, మీ చుట్టూ ఉన్న ఆహ్, ఎనర్జీ పాజిటివ్‌గా మార్చడానికి మాక్సిమం తన సపోర్ట్ కూడా చాలా ఉందంటారయితే.
ప్ర ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, నాన్న గురించి బాధపడుతూ ఉన్నాను, ఆ స్ట్రెస్ ఉంటుంది మన మీద తెలియకుండా, ఆ ఫ్యామిలీలో ఒక పిల్లర్ని కోల్పోయాను తెలియకుండా సడన్గా వానిష్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
పో నాన్నకు ఆరోగ్యం బాగాలేదు, అవస్థ పడుతున్నారు, హాస్పిటలైజ్డ్ అయ్యారు, వెళ్ళు వెళ్తున్నారు, హాస్పిటల్ నుంచి వస్తున్నారు, అమ్మ కష్టపడుతుంది, ఇవేవీ లేవు.
హ్మ్.
నార్మల్గా లేచారు, రాత్రి మాట్లాడే నార్మల్గా లేచారు, పొద్దున్న మాయమైపోయారు మా నాన్న. ఎంత ఉంటుంది మాకు స్ట్రెస్ అసలు, మాకు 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 మా లైఫ్లో మాకు అర్థం కావట్లే, ఇప్పటికీ మాకు అర్థం కావట్లే.
అవును.
కూర్చుంటే ఇంట్లో కూర్చుంటే బయటకు వచ్చి ఇలా మాట్లాడగలుగుతున్నాం, ఇంట్లో కూర్చుంటే మాకు అంత శూన్యమే కనపడుతుంది, ఏం తెలియట్లేదు.
కానీ ఒక రకంగా చెప్పాలంటే నాన్నగారిది ఆహ్, మంచిగానే జరిగిందనుకోవాలి.
అందుకే అంటున్నాను అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ స్ట్రెస్ని ఎలా మనం ఓవర్కమ్ అవ్వాలి లైఫ్ని, అవన్నీ తను చెప్తూ ఉంటుంది, మెసేజ్ చేసేస్తుంది, మాట్లాడ తనకి తనకు తెలుసు ఎప్పుడు మాట్లాడాలో తెలుసు, ఎప్పుడు మా సో అవన్నీ మెసేజ్, మాంసి ఇట్లా ఉండి ఇది చెయ్యి, మాంసి ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇది వెళ్ళు, లేకపోతే ఇలా మెడిటేషన్ చెయ్యి, ఇది తీసుకో, అలా చెయ్యి, అన్నీ.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్. <chuckles> చాలా.
పిల్లలు అంతే సపోర్ట్. నా ఇద్దరు పిల్లలు వీళ్ళు కూడా ఏంటంటే, అమ్మ ఇది నీ లైఫ్ అమ్మా, నీకు నచ్చినట్టు ఉండమ్మా, ఎవరేమన్నా పట్టించుకోకమ్మా. నా పిల్లలు కూడా అంతే.
హ్మ్.
నేను ఎప్పుడో మాటలలో మా పెద్దమ్మాయితో అన్నాను, ఒసే నేను రీల్స్ చేస్తూ ఉంటా కదా నాన్న, ఎప్పుడైనా రేపు పొద్దున్న నీకు మ్యారేజ్ వచ్చి, మ్యారేజ్ సంబంధం వచ్చి మీడియాలో ఉన్న అమ్మా నిన్ను చూసి కాదమ్మా, నన్ను చూసి చేసుకునే వాళ్ళు కావాలి, నన్ను చూసి నచ్చి చేసుకునే వాళ్ళు కావాలి, నీతో కాదు కదమ్మా వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి అవగాహన ఉంది పిల్లలకి.
అంత మెచ్యూరిటీ పిల్లలకి. మేబీ మీరు పె మీ పెంపకం అనుకోవచ్చా?
నువ్వేం తప్పు చేసావనమ్మా, నువ్వు నువ్వేం తప్పు చేసావు, నువ్వు జస్ట్ నీకు నచ్చింది, నీకు యాక్టింగ్ ఇష్టం, నీకు నచ్చిన రీల్స్ చేస్తున్నావు, అది చూసి నన్ను వద్దనుకుంటే లైఫ్ లాంగ్ నేను ఎలా హ్యాపీగా ఉంటాను? ఒకవేళ అలా ఉండి రెస్ట్రిక్షన్ పెట్టి చేసుకునే వాళ్ళు లైఫ్ లాంగ్ ఎలా హ్యాపీగా ఉంటాం? చెప్పే విధానం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మా మదర్ మా వారికి చెప్పినప్పుడు ఓపికన్నంత వరకు చేసుకుంటుంది అత్తయ్య, దానికే ఓపిక లేనప్పుడు మానేస్తుందని చెప్పేశారు, అంతే.
హ్మ్.
ఏమో ఇవాళ ఉన్న ఓపిక రేపు ఉండదు, రేపేమో రా నాకు నేను అనుకుంటాను ఓ డౌన్ the lane ఈ పాటలకి వీటికి మానేసేసి మేబీ నేను మోటివేషనల్ వీడియోస్ మాత్రమే చేస్తానేమో, who knows, రేపేం జరుగుతుందో మన చేతుల్లో లేదు కదా శ్వేత.
హ్మ్. హ్మ్.
సో
హండ్రెడ్ పర్సెంట్ రేపటి సంగతి నాన్నగారిదే చూసాం కదా మనం. ముందు రోజు నైట్ ఐపీఎల్ చూ ఆహ్
అదే చెప్తున్నా, రాత్రి మాట్లాడా, ఫార్టీ ఐపీఎల్ చూస్తూ కూర్చున్నాడు హ్యాపీగా, ఫార్టీ మినిట్స్ అమ్మతో మాట్లాడా.
హ్మ్.
నైట్ విత్ ఇన్ ఎయిట్ అవర్స్లో నాకు నాన్న లేడు అని చెప్తే ఎంత ఆశ్చర్యం వేసిందో.
హ్మ్.
అందుకే ప్రెడిక్ట్ చేయలేం లైఫ్లో, కొన్ని కొన్ని ప్లాన్ చేసుకోవాలి, కొన్ని మాత్రం అతిగా ప్లాన్ చేసుకోకూడదు.
హ్మ్. కానీ మనుషులు ఎందుకు మేడం అంటే ఇప్పుడు మీరు చాలా మంది ఫ్రెండ్స్‌ని ఆల్రెడీ చూసుంటారు కదా! చాలా మంది ఓవర్ ఎక్స్‌పెక్టేషన్స్‌లో బ్రతుకుతూ ఉంటారు. అంటే హస్బెండ్ దగ్గర నుంచి ఇది కావాలి, ఇది రావాలి అని చెప్పేసి. ఆ సేమ్ ఆ ఎఫెక్షన్ దొరకకపోతే డిప్రెస్ అయిపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
నేను చెప్పేంత పెద్దదాన్ని అయితే కాదు, బట్ ఒకటి నేను నేను ఫస్ట్ చెప్పిన నోటే చెప్తాను, ఏదున్నా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వాళ్ళిద్దరే డిసైడ్ చేసుకోవాలి, వాళ్ళిద్దరే మాట్లాడాలి, వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి.
అది ఉంటే లైఫ్ బాగుంటుంది.
హ్మ్.
అలా కాకుండా మీరు మీ ఇద్దరి, అంటే నేను నా పిల్లలకు కూడా ఈ విషయంలో నేను నా హస్బెండ్కి ఏముంది, ఏం మాట్లాడుకుంటాం, ఏం సమస్యలు ఉన్నాయి, ఏవి చెప్పాలి పిల్లలకి, ఏవి చెప్పొద్దు, ఏవి పిల్లల ముందు డిస్కస్ చేయాలి, ఏవి పిల్లల ముందు డిస్కస్ చేయొద్దు, పిల్లల్ని ఏమనాలి, పిల్లల్ని ఏమనొద్దు.
హ్మ్.
కొంతమంది చాలామంది చాలా సింపుల్గా మూతిపళ్ళు రాలగొడతా. పిల్లల్ని చూస్తున్నాను నేను, ఇక్కడ ఇండియాకి వస్తాను, ఏయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మూతిపళ్ళు రాలగొడతా, నోర్ముయ్, ఇలాంటి మాటలు పిల్లలతో మీరు ఎలా వస్తుంది?
హ్మ్.
మీరు చెప్పే విధానం కదా. మీరు మీరు అలా మాట్లాడడం వల్ల పిల్లలు అదే మాట్లాడతారు.
హ్మ్.
మా పిల్లల దగ్గర నేను ఏ రోజు నా పిల్లల్ని కొట్టాల్సిన పరిస్థితి రాలా.
హ్మ్.
నాకు పెద్ద కూతురు, నా పిల్లల్ని ఇవాళ దాకా చేయాల్సిన పరిస్థితి రాలా, గట్టిగా తిట్టాల్సిన అవసరం రాలా.
హ్మ్.
సో మనం పెంచే విధానం ఉంటుంది. మన ఇంట్లో ఎలాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తాం అనేది మన ఇంట్లో మన మన చేతుల్లో ఉంది, అది మనమే చూసుకోవాలి.
హ్మ్.
పిల్లల్ని పెంపకం మాత్రం నేను నిజంగా చెప్తున్నాను, ఇంట్లో మనం ఎలా మాట్లాడతాం, మనం ఏం చేస్తాం, పిల్లలు కామ్గా కనిపెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను twenty four by seven phone పట్టుకొని ఏయ్ ఫోన్ పక్కన పెట్టు చదువుకో అంటే ఎందుకు చదువుకుంటారు, ఎందుకు చదువుకుంటారు?
హ్మ్.
సో నేను ఫోర్ కల్లా ఫోర్ తర్వాత నేను రీల్స్ చేయను. నాకు చిన్న కూతురు ఇంటికి వచ్చాక నేను వీడియోస్ చేయొద్దు అని డిసైడ్ అవుతాను.
హ్మ్.
అంటిల్ అన్లెస్ ఏదైనా ప్రమోషన్ ఉంది, వాళ్ళు రిక్వెస్ట్ చేశారంటే తప్పితే నేను చేయను అనుకుంటా. వీకెండ్స్ వీడియోస్ చేయొద్దు అనుకుంటాను. Because ఆ టైం నా పిల్లలది, ఆ టైం నా హస్బెండ్ది, అవన్నీ నేను చేస్తున్నాను కాబట్టి నా హస్బెండ్.
Jan
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.